Hi hello friends, welcome to Anjani World. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part two hundred and fifty five. Vasudha Meenakshi కూడా త్వరగానే నిద్రలేచి పక్కనే పడుకుని ఉన్న ధ్రువ్ వైపు చూశారు. నిద్రపోతుంటే ధ్రువ్ చాలా క్యూట్గా ఉన్నాడు కదా వసుధ అని అంటుంది మీనాక్షి. వసుధ ధ్రువ్ వైపు చూస్తూ మీనాక్షితో, వీడు మనల్ని ఫ్రెండ్గా నిన్న రాత్రే యాక్సెప్ట్ చేశాడు. నిన్న రాత్రి నుంచి మనల్ని ఆంటీ అని పిలవకుండా పేర్లు పెట్టి పిలుస్తున్నాడు. వేలిడంత లేడు. పరాయి వాళ్ళని ఎలా పలకరించాలో, తన సొంత వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలో ఈ బుడంకాయ గాడికి బాగా తెలుసు. మనం వాడి ఫ్రెండ్స్ అని వాడు డిసైడ్ అయిన తర్వాతే మనలను వాడు తన సొంత వాళ్ళుగా భావిస్తున్నాడు. ఇంత చిన్న వయసులోనే వీడికి ఎన్ని తెలివితేటలిచ్చాడో ఆ దేవుడు అని ధ్రువ్ వైపే చూస్తూ ధ్రువ్ బుగ్గల మీద ముద్దు పెట్టి వసుధ మీనాక్షి కూడా త్వరగా లేచి ఫ్రెష్ అయ్యి మధుకి పనిలో సహాయం చేద్దామని కిచెన్లోకి వెళ్తారు ఆ ఇద్దరు. టైం ఆరు కావడంతో ధ్రువ్ని నిద్రలేపుతుంది మధు. ధ్రువ్ తన కళ్ళను తెరిచి క్యూట్గా నవ్వుతూ గుడ్ మార్నింగ్ మధు అని అంటూ పైకి లేచి మధు మీదకి దూకేస్తాడు. మధు ధ్రువ్ని ముద్దు చేస్తూ, రాత్రి బాగా నిద్రపోయావా ధ్రువ్ అని ప్రేమగా అడుగుతుంది. నీ పక్కన పడుకున్నాను కదా మధు, హ్యాపీగా నిద్రపోయాను అని నవ్వుతూ చెప్పాడు ధ్రువ్. మధు ధ్రువ్ని నా బంగారం రా నువ్వు అని ముద్దు చేస్తూ ధ్రువ్కి బ్రష్ చేయించి స్నానం చేయిద్దామని ధ్రువ్ని బెడ్ మీద నిలబెట్టి షర్టు నిక్కర్ని విప్పి లోపల ఉన్న డ్రాయర్ని విప్పబోతుంది మధు. నో మధు అని గట్టిగా అరుస్తాడు ధ్రువ్. ఆ అరుపుకి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది మధు. ఏమైంది నాన్న, ఎందుకలా అరిచావు? నేను నా డ్రాయర్ని విప్పను మధు అని అంటూ పక్కకు తిరుగుతాడు ధ్రువ్. డ్రాయర్ విప్పకపోతే నీకు స్నానం ఎలా చేయిస్తాను ధ్రువ్? నా మాట విని ఆ డ్రాయర్ని తీయరా ధ్రువ్ అని అంటుంది మధు. ధ్రువ్ తన రెండు చేతులను అడ్డు పెట్టుకుని, నో మధు, నేనొక బాయ్ని, నేను గర్ల్స్ ముందర నా డ్రాయర్ని తీయను, నాకు సిగ్గేస్తుంది అని అంటూ మధుకి అందకుండా బెడ్ మీదనే దూరంగా జరుగుతాడు ధ్రువ్.
ఇక్కడ గర్ల్స్ ఎవరున్నారా, ఆ డ్రాయర్ని తీయరా బాబు అని అంటూ ధ్రువ్ని పట్టుకోబోతుంది మధు. నో నో అని అంటూ మధుకి అందకుండా తిరుగుతూ దూరంగా నిలబడి, నువ్వు గర్ల్వి కాదా మధు అని అంటూ మధుని ప్రశ్నించాడు ధ్రువ్. ఓరి నీ తెలివితేటలు సంతకెల్లా, నేను గర్ల్నేరా, కానీ నువ్వు నా ముందు బట్టలు విప్పొచ్చు, నువ్వు నా బుజ్జి బుడంకాయవి కదా, నా ముందు నీకు సిగ్గెందుకురా, అందులోనూ నేను నీ ఫ్రెండుని కాబట్టి నా ముందు నువ్వు నీ డ్రాయర్ని తీయచ్చురా ధ్రువ్ అని ధ్రువ్ని పట్టుకోబోతుంది మధు. నో నో మధు అని అంటూ మధుకి అందకుండా బెడ్ చుట్టూ పరుగులు తీస్తూ, నేను ఇప్పటి వరకు గర్ల్స్ ముందు స్నానం చేసింది లేదు మధు, నాకు ప్రతిరోజు వెంకటే స్నానం చేయిస్తాడు, నీలో నేను మామ్ అని అక్కడితో ధ్రువ్ ఆగిపోతాడు. ఏం పర్వాలేదురా, ఈ రోజుకి నేను నా కళ్ళు మూసుకొని నీకు స్నానం చేయిస్తాను సరేనా అని అంటుంది మధు. నో నో అని తన తలని అడ్డంగా ఊపుతూ, నేను ఒప్పుకోను మధు, ధ్రువ్ నాకు అవతల బోల్డంత పనుందిరా, నేను వెళ్ళి అందరికీ టిఫిన్ కూడా ప్రిపేర్ చేయాలి, నువ్వు నా బంగారానివి కదూ, త్వరగా రానా నా స్నానం చేయిస్తాను అని రిక్వెస్ట్గా పిలుస్తూ ధ్రువ్ వెనక పడుతుంది మధు. ధ్రువ్ మధుకి అందకుండా బెడ్రూమ్ మొత్తం తిరుగుతూ నో నో మధు అని చెప్తున్నాడు. అప్పుడే బెడ్రూమ్ లోపలికి వసుధ వస్తుంది. ఒసై మధు, ఒక్క టిఫిన్ చాలే అంటే కాదు, నా భర్త రాత్రి ఏం తిన్నాడో ఏంటో, నా భర్త చాలా ఆకలి మీద ఇంటికి వస్తాడు అని ఇడ్లీ, వడ, పొంగల్, సాంబార్ చట్నీ పొడి అని కిచెన్లో ఒక లిస్టల్లా చెప్పి ఇక్కడ ఈ బుడంకాయ గాడితో ఆడుకుంటున్నావా అని మధు వైపు గుర్రన చూస్తూ అంటుంది వసుధ. మధు వసుధ వైపు చూసి, చూడవే వీడు స్నానం చెయ్యమంటే చెయ్యను అని అంటూ మారం చేస్తున్నాడే, కిచెన్లో బోల్డంత పనుంది, నువ్వైనా కాస్త చెప్పవే వీడికి అని అంటుంది మధు. మధు, నువ్వు తప్పు చెప్తున్నావు, నేను స్నానం చెయ్యను అని అనడం లేదు, నేను గర్ల్స్ ముందు డ్రాయర్ విప్పి స్నానం చెయ్యను అని చెప్తున్నాను అని క్లియర్గా చెప్తాడు ధ్రువ్. వసుధ ధ్రువ్ వైపు చూసి, పిల్లాడి దగ్గర ఇలాంటి తెలివితేటలు బోల్డన్నున్నాయి, అయినా నీ బంగారాన్ని మేమేం చూడం లేరా, నీకన్నా పెద్దవాళ్లము, నువ్వు మా ముందు డ్రాయర్ విప్పడానికి నీకెందుకురా సిగ్గు, దా వచ్చి స్నానం చెయ్యి అని అంటుంది వసుధ.
వసుధ, నీకు విషయం తెలియకుండా నాకు మధుకి మధ్యలో దూరకు. ఇది నాకు మధుకి మధ్యలో ఉన్న మ్యాటర్. మీరు వెళ్ళి మీ పని చూసుకోండి అని కోపంగా అంటాడు ధ్రువ్. మీనాక్షి కూడా బెడ్రూమ్ లోపలికి వచ్చి ఏంటే మీ గోల అని అడుగుతుంది. మధు, వసుధ, ధ్రువ్ మీనాక్షి వైపు చూసి గట్టిగా నవ్వుతారు. మీనాక్షి తన ముక్కును రుద్దుకుంటూ, ఏంటి నా మొహం మీద మీకేమైనా బొమ్మలాడుతున్నట్లు కనిపిస్తున్నాయా? నన్ను చూసి అలా నవ్వుతున్నారు అని అంటుంది మీనాక్షి. మధు మీనాక్షి వైపు చూసి, వడపిండిని గ్రైండర్లో నుంచి గిన్నెలోకి తీయమన్నానే కాని నీ మొహానికి, చేతులకి, ఒంటికి రాసుకోమన్నానా మీనాక్షి అని నవ్వుతూ అడుగుతుంది మధు. ఏం చేయమంటావు మధు, ఆ వడపిండిని గ్రైండర్లో నుంచి గిన్నెలోకి తీసేటప్పటికీ ఇదిగో ఈ అవతారంలోకి వచ్చాను అని అంటుంది. వసుధ మీనాక్షితో, మనిద్దరం కలిసి ఈరోజు ధ్రువ్కి స్నానం చేయిద్దాం అని అంటుంది. ధ్రువ్ చాలా తెలివిగా వాళ్ళ నుంచి తప్పించుకుంటూ రెండు చిన్న దిండ్లను అడ్డు పెట్టుకుని, వామ్మో మీరా, వద్దు, మధు అయినా మాట చెప్తే వింటుంది, మీరు అలా కాదు, మీతో నేను ఒక చిన్న సైజ్ ఫైటే చెయ్యాలి. అందుకే మా మావయ్య నాతో ఎప్పుడూ చెప్తాడు, గర్ల్స్తో జాగ్రత్తగా ఉండు, ఎప్పుడూ వాళ్ళతో ఫైట్ పెట్టుకోవద్దు, గర్ల్స్ గోస్ట్లతో ఈక్వల్ అని. మధు, వసుధ, మీనాక్షి ధ్రువ్ మాటలు వింటూ నోర్లు తెరుచుకుని, ఎవడ్రా మీ మావయ్య, నా ముందుకు రమ్మను, మీ మావయ్య సంగతి తేల్చేస్తాను అని కోపంగా అంటుంది వసుధ. మీరు ఇలా గోష్ట్లలాగా మీద పడతారనే నాకు గాని మా మావయ్యకి గాని గర్ల్స్ అంటే అసలు ఇష్టం లేదు, I hate girls అని అంటాడు ధ్రువ్. మీ మావయ్య గనక నాకు కనిపించాలి, డొక్క చించి డోలు వాయిస్తాను. చిన్న పిల్లాడని చూడకుండా ఇప్పటి నుంచి నీ మనసులో గర్ల్స్ మీద ఇంత ద్వేషం పెంచుతాడా? ఇప్పుడు మేము కూడా లేడీసే కదా, మాతో నువ్వు బాగానే మాట్లాడుతున్నావు కదరా అని ఆశ్చర్యంగా అడుగుతుంది వసుధ. మీ ముగ్గురిలో మీరిద్దరూ గోష్లలాగా మీద పడి మాట్లాడతారే కానీ మీరు పెద్ద తింగరోళ్ళు. మీ ఇద్దరికన్నా మధు కాస్త తెలివిగలదిలా పైకి కనిపిస్తుంది కానీ టోటల్గా మీకన్నా పెద్ద తింగర్ది ఈ మధు. టోటల్గా మీ ముగ్గురు మీకున్న బుర్రను అసలు ఉపయోగించరు అని అంటాడు ధ్రువ్. మధు, వసుధ, మీనాక్షి ఒకరి మొహాలు ఒకరు చూసుకుని, ఎంత మాటన్నావురా మమ్మల్ని, మేము పెద్ద తింగరోళమా, నువ్వు అక్కడే ఉండు ధ్రువ్, నీ పని చెప్తాను అని అంటూ వసుధ ధ్రువ్ వెనక పడుతుంది.
ప్లీజ్ హెల్ప్ మీ మధు అని అంటూ పరుగు తీస్తాడు ధ్రువ్. నాకు మధునే స్నానం చేయిస్తుందిలే, మీ ఇద్దరూ వద్దు అని అంటూ మధు వెనకకు వచ్చి చేరి ముద్దుగా చెప్పాడు ధ్రువ్. మధుకి ధ్రువ్ మాటలు వింటుంటే తన భర్త మాటి మాటికి నీది మట్టి బుర్రే తింగర్దానా అని ఆదిత్య తనని అనే మాటలు గుర్తుకొచ్చి ఒక్కసారిగా తన తలను విదిలించుకుని ధ్రువ్ వైపు చూస్తుంది మధు. ధ్రువ్ తన చుట్టూ చేరి వసుధతో కలిసి అల్లరి చేస్తున్నాడు. మధు ధ్రువ్ ముందర మోకాళ్ల మీద కూర్చొని, చూడు నాన్న, నువ్వు చిన్న పిల్లవాడివి కదా, నీకు ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియక ఇలా మాట్లాడుతున్నావు కన్నా. ప్రతి ఒక్కరితో నువ్వు ఇలా మాట్లాడకూడదు నాన్న. అందులోనూ నీకన్నా పెద్దవారితో ఇలా ఎదిరించి తప్పుగా మాట్లాడడం తప్పు ధ్రువ్. నీకన్నా పెద్దవారికి నువ్వు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి. నేను చెప్పింది నీకు అర్థమైందా ధ్రువ్ అని చెబుతూ ముందు వసుధకు మీనాక్షికి సారీ చెప్పు నాన్న అని నెమ్మదిగా తాను మాట్లాడిన పద్ధతి తప్పని ధ్రువ్కి అర్థమయ్యేలా చెబుతుంది మధు. తాను మాట్లాడిన మాటలకు మధు తన మీద కోప్పడకుండా, కనీసం తన మొహంలో చిరాకు కూడా చూపించకుండా చాలా నెమ్మదిగా తనకు అర్థమయ్యేలా చెప్పిన తీరు ధ్రువ్కి బాగా నచ్చుతుంది. ధ్రువ్ మధు వైపు చూస్తూ, నేను మాట్లాడింది తప్ప మధు? ఇంకెప్పుడు అలా మాట్లాడనులే, సారీ వసుధ, సారీ మీనాక్షి అని ముద్దుగా వసుధ మీనాక్షులకు చెప్పాడు ధ్రువ్. ఓరి నా బంగారం, నువ్వు మమ్మల్ని ఎన్ని మాటలన్నా మాకెందుకో నీ మీద కోపం రావటం లేదురా. నువ్వు చూడడానికి ఎంత క్యూట్గా ఉన్నావు. మరి నీకు ఈరోజు మేము స్నానం చేయిస్తామురా, మా దగ్గరికి రారా అని క్యూట్గా అడుగుతుంది వసుధ. అమ్మో, మీ దగ్గరికి నేను రాను, వాళ్ళిద్దరూ నన్ను నలిపేస్తారు మధు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళను అని అంటాడు ధ్రువ్. మరి నన్ను స్నానం చేయించమంటావా ధ్రువ్, నీకు ఓకే కదా అని నెమ్మదిగా అడుగుతుంది మధు. ధ్రువ్ రెండు నిమిషాలు ఆలోచించి, బట్ ఓన్లీ వన్ కండిషన్, నువ్వు ఒప్పుకుంటే నువ్వు నాకు స్నానం చేయించడానికి నేను ఒప్పుకుంటాను అని అంటాడు ధ్రువ్. ఏంట్రా అది అని నడుం మీద తన రెండు చేతులను పెట్టుకుని అడుగుతుంది మధు. నేను డ్రాయర్తోనే ఈరోజు స్నానం చేస్తాను, అలా అయితేనే నువ్వు నాకు ఈరోజు స్నానం చేయించు, లేదంటే ఈరోజు నేను స్నానమే చెయ్యను అని తన రెండు చేతులను కట్టుకుని అటువైపుకు తిరిగి బుంగమూతి పెట్టుకుని నిలబడతాడు ధ్రువ్.
మధు చిన్నగా నవ్వుతూ, నా బుజ్జి లిటిల్ లార్డ్ గవర్నర్లా ఉన్నావు కదరా, సరేలే ఈ రోజుకి నువ్వు చెప్పినట్లే ఆ డ్రాయర్తోనే నువ్వు స్నానం చేద్దువులే, ముందు స్నానమైతే చెయ్యరా బాబు అని బాత్రూమ్ లోపలికి తీసుకొని వెళ్ళి మంచిగా ధ్రువ్కి స్నానం చేయిస్తుంది మధు. ధ్రువ్ మధు వైపు చూస్తూ, మీ హస్బెండ్ పేరేంటి మధు? నీకు మీ హస్బెండ్ అంటే చాలా ఇష్టమా? నాకు నీ హస్బెండ్ని పరిచయం చేస్తావా అని ముద్దుగా అడుగుతాడు ధ్రువ్. నువ్వు నా మాట విని చక్కగా స్నానం చేసి రెడీ అయ్యి టిఫిన్ తిని ట్యాబ్లెట్లు వేసుకుంటే అప్పుడు అంకుల్ ఇంటికి వస్తాడన్నమాట. అంకుల్ ఇంట్లోకి రాగానే నా బుజ్జి లిటిల్ లార్డ్ గవర్నర్ని అంకుల్కి పరిచయం చేస్తాను. అప్పుడు అంకుల్ కూడా నీకు బోల్డన్ని కబుర్లు చెప్తాడు. మనిద్దరము అంకుల్తో కలిసి బండి మీద బయటికి వెళ్దాము. నీకు కావలసిన బొమ్మలు బట్టలు అన్నీ కొనుక్కుందు గాని అంకుల్ వచ్చేలోపు మనిద్దరం చకచక రెడీ అయిపోదామా అని అంటుంది మధు. ఓకే అని నవ్వుతూ చెప్తాడు ధ్రువ్. ధ్రువ్కి స్నానం చేయించి ఒళ్ళంతా తుడిచి పౌడర్ రాసి చక్కగా తాను కొన్న డ్రెస్ని ధ్రువ్కి వేసి ఆ సిల్కీ హెయిర్ని చక్కగా ధ్రువి ధ్రువ్ని ఒక ప్రిన్స్లా రెడీ చేస్తుంది మధు. ధ్రువ్కి మాటలు చెప్తూ టిఫిన్ తినిపిస్తుంది మధు. అప్పుడే కాలింగ్ బెల్ మోగుతుంది. మధు నవ్వుతూ, అప్పుడే బావ ఇంటికి వచ్చేశాడా అని ధ్రువ్ వైపు చూసి, ఇప్పుడే వస్తాను నాన్న అని అంటూ బెడ్రూమ్లో నుండి హాల్లోకి వచ్చి మెయిన్ డోర్ వైపుకు పరుగు తీస్తుంది మధు. మధు నవ్వుతూ డోర్ ఓపెన్ చేసింది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.